Hi friends, welcome back to our channel. ఈ రోజైతే నేను భవానీ కలిసి షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నామండి. సో భూమిని ఇంకా ఆద్యాన్ని చిన్నన్నకి ఇచ్చి పంపించేసాం అనమాట, కాసేపు ఆడిపిమని. గౌతమ్ తీసుకొని అయితే వెళ్తున్నాం. అన్నయ్య ముగ్గురిని హ్యాండిల్ చేయలేడు కదా. సో చెన్నై సిల్క్స్కి అయితే వచ్చామండి. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉన్నాయండి ఈ క్లాత్ బిట్స్ అన్ని, బ్లౌజ్ పీసెస్ అనమాట. వాళ్ళు వర్క్ చేసి మరీ పెట్టారు. చాలా తక్కువ ప్రైజెసే ఉన్నాయండి, 225 అలా ఉన్నాయి. చాలా రీజనబుల్ అనిపించింది మాకైతే. నిజంగానే ఒక మంచి శారీస్ తీసుకొని ఇలా ఈ బ్లౌజ్ పీసెస్తో పేరప్ చేసుకోవచ్చు అనిపించింది. సో మా వదిన అయితే చూస్తుంది అనమాట, బాగున్నాయి శ్రావణి తీసుకుందాం అని చెప్పి చూస్తుంది. చాలా బాగున్నాయండి నిజంగా, రీజనబుల్ ప్రైజెస్ అండి, బాగా అనిపించాయి. చూస్తుంటే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. సో చూడండి, ఇది భలే ఉంది అసలు, మొత్తం వర్క్ వచ్చి ఉండింది. మీకు ఫోన్లో ఇంకా కలర్స్ అంత క్లియర్గా కనిపించడంలే కానీ లైవ్గా చాలా కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదైతే బాగా నచ్చింది మా వదినకి. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వెళ్తే ఇలా అయితే క్లాత్ బిట్స్ ఉన్నాయన్నమాట, భలే ఉన్నాయండి ఇవి. మా చిన్నదిని ఏంటంటే బాగా పేరప్ చేస్తారండి, ఆద్యాకి కుట్టిస్తారు కదా పౌడర్ జాకెట్స్ అవి చాలా బాగా మ్యాచింగ్ చేస్తారు, మంచి క్లాత్ బిట్స్ తీస్తారు. ఆద్య బర్త్డే కూడా తను చాలా వెతికి వెతికి ఫ్రాక్ అయితే డిజైన్ చేయించారు, చాలా బాగుంటది అనమాట. సో తనకి ఈ నాలెడ్జ్ ఎక్కువ అనమాట. సో నాకు షాపింగ్లో జీరో నాలెడ్జ్ అండి, నేను ఎప్పుడు షాపింగ్ చేయను. సో మా వదినలిద్దరికి ఫ్యాబ్రిక్స్ మీద మంచిగా నాలెడ్జ్ ఉందన్నమాట. సో నాకు ఎప్పుడు ఏం కావాలన్నా వాళ్ళిద్దరే కొనిస్తారు నాకు. నేను చూసారు ఈ శారీ చాలా సాఫ్ట్గా ఉంది, తీసుకొచ్చినామని అంటుంది భవాని. బాగుందండి, చాలా లైట్ వెయిటెడ్ ఉంది, బాగా అనిపించింది కలర్ కూడా. సో ఇంకా అలా శారీస్ అన్ని తీసుకొని నెక్స్ట్ జ్యువెలరీ సెక్షన్కి వెళ్ళాం అనమాట. ఊరికే అలా కొనకపోయినా చూసి రావడానికి అనమాట, ఎంత ఉందో ఏంటని. డిజైన్స్ అయితే అంతేమీ అనిపించేలాగా ఏం అనిపించలేదండి నాకు, నార్మల్గానే ఉన్నాయి. సో ఇందులో అయితే కింద కొంచెం వైట్ స్టోన్స్ ఉండి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది లాస్ట్లో, చాలా బాగా అనిపించిందండి అది. మేమేమో హ్యాపీగా అలా ఏదో షాపింగ్ చేసుకుని వద్దామని చెప్పి గౌతమ్ తీసుకుని వెళ్ళాం, రాంగ్ డెసిషన్ అనమాట. సో వాడైతే టార్చర్ చూపించాడండి, వాడికి కావాల్సినవి కొనమని చెప్పి చాలా ఏడ్చాడు. సో ఈ సెక్షన్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వాడి సెక్షన్ లాస్ట్ అనమాట, లాస్ట్ ఫ్లోర్లో పైన ఉన్నాయి. సో ఆ టాయ్స్ కానీ ఆ పెన్సిల్ బాక్సెస్ వాడికి సంబంధించినవి. ఇవి చూస్తుంటే అసలు వాడు ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. నాకు ఇలా బ్యాంగిల్స్, సింగిల్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. సో అవే చూస్తున్నాను. నాకు ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు, సింగిల్ బ్యాంగిల్స్ అంటేనే ఇష్టము.
ఇక్కడ ఉన్నాయి కానీ జ్యువెలరీ 1 గ్రామ్ గోల్డ్లో అంతగా ఏం బాగాలేదండి. బ్యాంగిల్స్ ఏవో కొన్ని ఒక 2-3 మోడల్స్ కొంచెం బాగున్నాయి అంతే. జుంకాస్ కూడా ఉన్నాయి. నాకు జుంకాస్ అంటే చాలా ఇష్టం. సో అవి కూడా చూసుకొని ఇంకా లాస్ట్ వాటి సెక్షన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అసలు వీడియో ఎక్కడ తీనిస్తున్నాడండి వీడైతే మాత్రం. నిజంగా భూమి అదే చాలా బెటర్ అనిపించింది గౌతమ్తో కంపేర్ చేస్తే. అస్సలు మమ్మల్ని అసలు షాపింగ్ చేయనీయలేదన్నమాట. నించొని చూడనీయట్లే అసలు. ఇవి చూసారా, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని డిజైన్స్ చాలా యూనిక్గా అనిపించినాయి నాకు. ఇంక ఈ సెక్షన్ కంప్లీట్ చేసుకొని మేము శారీ సెక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి అసలు. ఆరెంజ్ కలర్ శారీ, ఇంకా పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. భలే అనిపించిందండి నాకైతే, భలే నచ్చేసింది అసలు. 3000 ఏమో ఉందండి ప్రైస్. బాగా కేషన్స్ ఏమీ లేవండి తీసుకున్నాం అంటే అంత బాగుంది చీర. ఇంకా నెక్స్ట్ ఇది నా ఫేవరెట్ సెక్షన్ అండి. స్టీల్ సామాన్లు అంటే నాకు ఎంత పిచ్చో అది మాటల్లో చెప్పలేను. చిన్న చిన్నవి అంటే ఇంకా ఇంకా ఇష్టం అండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నామండి ప్లాస్టిక్ డబ్బాలు, దోశ బ్యాటర్స్, ఇడ్లీ బ్యాటర్స్ అవి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాక్సెస్ చాలా బాగా అనిపించినాయి. కాకపోతే కొంచెం ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయండి ఈ సెక్షన్లో మాత్రం. మనకి డీమార్ట్ అలవాటైన వాళ్ళు ఇక్కడైతే ప్రతిదీ మనకి ప్రైస్ ఎక్కువనే అనిపిస్తుంది. సో మేమైతే పెద్దగా ఏం కొనలేదండి ఈ సెక్షన్లో. ఇంకా ఇందులో గ్లాస్ జార్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా క్యూట్ ఉన్నాయి. మనం మసాలా పొడులు అవి వేసుకోవచ్చండి. నాకు బాగా నచ్చినాయి. కింద అయితే థర్డ్ ర్యాక్లో స్టీల్ కప్స్ వచ్చున్నాయి. అవైతే నేను తీసుకున్న గ్లాస్ జార్స్కి మ్యాచింగ్ అవుతాయి అన్నమాట. సో బాగుంటాయి, అన్నీ ఒకటేలా ఉంటాయి అని చెప్పి ఇవి తీసుకోవాలని అనుకున్నాను, కానీ క్యారీ చేసేటప్పుడు పగిలిపోతాయేమో అనిపించింది.
బాగున్నాయండి, చాలా యూనిక్గా ఉన్నాయి. సో షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. నేను ఏం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో పిల్లల కోసం అయితే dry fruits Laddu చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే మనం బాదం, ఇంకా కాజు, sunflower seeds, pumpkin seeds, dates అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. కడాయిలో కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాము, ఒక 3 స్పూన్స్ వేసుకున్నాం నెయ్యి. ఇందులో 1 కప్ రాగి ఫ్లోర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మన రాగి ఫ్లోర్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఇంక నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం బాదం పప్పు ఇంకా కాజు అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా పంకిన్ సీడ్స్ కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఏమైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. మనం పిల్లలకి ఈ రూపంలోనే పెట్టేయచ్చు అనమాట. మిక్సీ చేసేస్తాం కాబట్టి మొత్తం. సో వాళ్ళైతే మనల్ని ఇబ్బంది పెట్టకుండా తినేస్తారనమాట. సో అందుకని మేము ఇలా చేస్తున్నాం లడ్డూనైతే. చాలా హెల్తీ అండి లడ్డు మాత్రం పిల్లలకి. మేము పెట్టాను కాబట్టి చెప్తున్నాను. ఒక్క లడ్డు కూడా చాలా హెవీగా ఉంటుందండి. ఇవన్నీ ఫ్రై చేసేసాక కొంచెం చల్లారాక మనం అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ మిక్సీ జార్లో మొత్తం మిక్సీ చేసుకోవడమేనండి, ఇంకేం లేదు. సో కొంచెం స్వీట్నెస్ డేట్స్ వల్ల సరిపోదు కాబట్టి కొంచెం బెల్లం అయితే యాడ్ చేశాను. కరెక్ట్గా సరిపోయిందండి ఈ మెజర్మెంట్స్తో అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ లడ్డు అనమాట, పిల్లలకి చాలా మంచిది. డేట్స్ ఇంకా బెల్లం, రాగి ఫ్లోరు ఇవన్నీ కూడా పిల్లలకి ఎంతో మంచిదండి. సో మీరు కూడా ఈ లడ్డు ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సో ఇవైతే మిక్సీ చేసుకుని లడ్డూలా చుట్టేసుకోవడమే. ఇలా హెయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే మనకు 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. హ్యాపీగా రోజుకు ఒక లడ్డు పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.